పీలేరు పట్టణం కోటపల్లి రోడ్డులో ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో పృధ్వి ఫిజియోథెరపీ క్లినిక్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ను పీలేరు C I Yugandhar, Pileru A M C chairman Puram Ramamurthy, Janasena నాయకులు కామశెట్టి సుధాకర్, కలప రవి ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు.
ఉంది ఉంది ఉంది.
నమస్కారం. ఆ, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్, ఫిజియోథెరపిస్ట్. ఆ, నేను ఎడ్యుకేషన్ అంతా చెన్నై, ఆ, చిత్తూరు అపోలోలో చేశాను. సో ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ తర్వాత నాది చెన్నై అపోలోలో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. సో ప్రజెంట్ ఏంటంటే మన పీలేరులో అంత ఫిజియోథెరపీ అనుభవం లేదు కాబట్టి చాలామందికి, సో నేను ఒక అడ్వాన్స్డ్లో కొత్త ట్రీట్మెంట్గా ఇద్దామని చెప్పేసి అని మన కోటిపల్లి సర్కిల్ దగ్గర టీవీఎస్ షోరూమ్ వెనకాల కొత్త క్లినిక్ ఓపెన్ చేశాను, పృథ్వీ ఫిజియోథెరపీ క్లినిక్ అండ్ రీహాబిలిటేషన్. ఈ రోజుల్లో జనాలకి ఇది అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది. సో నా వంతు సహాయంగా నా ట్రీట్మెంట్ నేను ఇద్దామనేసి నేను ఒక అడుగు ముందుకు వేస్తున్నాను. Thank you.
Physiotherapy ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన దానికి మా డాక్టర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.
పృథ్వీరాజ్ డాక్టర్.
పృథ్వీరాజ్ డాక్టర్ గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను.